Hi friends, welcome back to another video. So ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మీరు చూసారు కదా, మా అంటే కులం పొలం అనేసి సేమ్ అదే అనమాట. అది ఒక రౌండ్ అయితే తువ్వాము. వెనకాల చూడండి, మళ్ళీ ఇంకో సెకండ్ రౌండ్ తువ్వాలి. తువ్విన తర్వాత మళ్ళీ ఆకు అనేది నాటుకుంటాం. అది కూడా మీకు ఎలా వేసుకుంటాం చూపిస్తాం. కింద నా లేడీస్ అయితే ఆకు అనేది తీస్తున్నారు. మేము ఇక్కడ బాయ్స్ అయితే వచ్చాము తువ్వడానికి అయితే. సో తువ్వేసి మనం కూడా వేసే కార్యక్రమం ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. సో రండి, ఇప్పుడు ఇంకా అయిపోయినట్టు కంప్లీట్. లాస్ట్లో అక్కడికి వెళ్ళి తువ్వేసి అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. అయితే కంప్లీట్ అయిపోయింది రెండు రౌండ్. తర్వాత చూడండి, మా బాబాయ్ ఇక్కడ అక్కడ లాక్కొని వెళ్తున్నాడు కదా, అదేంటంటే పట్ట కట్టడం అంటారు. సో అదేంటంటే దాన్ని అలా చేయడం వల్ల మనకి పొలం అనేది ఇప్పుడు దిబ్బలు దిబ్బలుగా ఉంది కదా, సో అది మనకు కొంచెం లెవెల్గా వస్తుంది అనమాట. సో ఇక్కడే మనకు ఫ్లాట్గా అవుతుంది, ఇదిగోండి చూసారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ చూడొచ్చు. దానికి దీనికి అక్కడ కొంచెం ఫ్లాట్ అయింది. అక్కడ ఆల్రెడీ మా బాబాయ్ అయితే చేశాడు. ఎందుకంటే మొత్తం అలా చేస్తున్నాడు చూడండి మొత్తం. ఇంకైతే మాకు ఇక్కడ మనకి ఏంటంటే ఇంకో చేప అయితే దొరికింది. ఇదిగోండి, చేప కూడా దొరికింది. ఇదిగోండి చేప ఇంకా లోపల ఉంది.
ఇలాగ.
సో తీద్దాం ఒకసారి.
తీసేసి బాటిల్ మనడికి ఇచ్చే.
చూసారు కదా, బతికే ఉంది అదైతే. ఇదిగోండి, ఏమంటారు మా దీన్ని?
ఇప్పుడు నిజంగా నమ్ముతారు.
ఇదిగోండి ఎలాగుందో.
నిలబడు, నిలబడు.
ఇంకా బతికే ఉంది ఇదైతే. దీన్ని మొట్ట అంటారు మా.
పొలం పంపించేస్తాడు బాబా.
మొత్తం.
ఒకసారి రెండు సార్లు
మళ్ళీ వేసాం అక్కడ. ఎందుకంటే మా వాళ్ళు పీతలు కూడా పట్టారు చేపతో పాటు. చిన్నగా ఇలా ఈ పిల్లకాయలు పట్టారు అనమాట. ఇదిగోండి.
చిక్కు ఎవరు పట్టారా?
పిల్లకాయలు పట్టారు ఇవైతే. ఇదిగోండి. నీ పేరేం పేర్రా?
కడం శివతేజ.
నీ పేర్రా? సుధీర్. ఓకే. ఇదిగోండి, వాళ్ళు పట్టుకున్నారు, మేమైతే అక్కడ చేస్తున్నాం. ఇంకా ఇగో మా బాబాయ్ అయితే చూసారు పట్ట కడుతున్నారు అనమాట. ఆ విధంగా చేస్తే మనకి ఫ్లాట్గా అవుతుంది. సో అది దానివల్ల చేసి తర్వాత ఉడుస్తాం అనమాట. ఇదిగోండి. ఇదిగోండి, ఆ పొలం అయిపోయింది. ఆ పొలం పట్ట కడుతున్నారు. ఇప్పుడు ఈ పొలం కూడా రెండోసారి చేయాలి. లేడీస్ అయితే అక్కడ ఆకు తీస్తున్నారు. ఇదిగోండి, అక్కడ చివర కనిపిస్తున్నారు కదా అక్కడ. ఇదిగోండి, ఇదిగోండి చేప పిల్లలు, చిన్న చిన్న చేపలు కూడా దొరికాయి, అక్కడ పడుతున్నారు ఇంకా. ఇదిగోండి, చిన్న పిల్లలు కూడా పడుతున్నారు ఇంకా. అదే అలాగా సరదాగా వచ్చారన్నమాట చిన్నపిల్లలు అయితే. అవన్నీ బాటిల్ వేసుకున్నాం. ఇదిగోండి, అవన్నీ బాటిల్ వేసుకున్నాం. అవన్నీ బతికే ఉన్నాయి, చిన్నవి. ఇదిగోండి. సో ఫ్రెండ్స్, చేస్తుంటే మనకైతే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, మీకు కనిపిస్తుందా లేదా మరి, చినుకులు పడుతున్నాయి లైట్గా, అది మీకు ఇక్కడ కాదు. ఇదిగోండి, ఇదిగోండి, వర్షం కూడా పడబోతుంది, అయినా చేస్తున్నాము. ఇదిగోండి, అక్కడ మా బాబాయ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అది అయిపోయిన తర్వాత లేడీస్ టర్న్ అనమాట. వర్షం పడుతుంది.
ఇదేంట్రా ఇది? అరే నీ అబ్బా, అరే నివ్వెరపోయిన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
ఇదిగోండి, వర్షం అయితే మామూలుగా లేదు, అయినా చూసారు కదా, చేస్తూనే ఉన్నాం ఇంకా. ఇదిగోండి, ఇగో ఈడైతే అసలు తగ్గట్లేదు బామర్ది అయితే.
వీడా వీడిని చూసి షాక్ అవుతానా? వీడు పెద్ద తోపు, మరి వీడిని చూసి ఎందుకు షాక్ అవుతా నేను?
ఇంకా వర్షంలో కూడా చేస్తున్నా, ఫుల్ వర్షం పడుతుంది. ఇదిగోండి, ఇదిగోండి, వర్షంలోనే ఇంకా చిన్నది ఉంది, కంప్లీట్ అయిపోతే ఇంకా వెళ్ళిపోతాం. అది కూడా పట్ట కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి. సో ఫ్రెండ్స్ చూడండి, వర్షం అయితే చాలా గట్టి పడుతుంది. చూసారు కదా మన అవతారాలు అయితే ఎలాగుందో ఎలాగుందో. మొత్తానికి రెండు పొలాలు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కింద రెండు పొలాలు ఉన్నాయి, ఆ రెండు కూడా కంప్లీట్ చేయాలి. చూసారు ఫుల్ తడిసిపోయాం, ఇంకా వర్షంలో కూడా తప్పట్లేదు, చేస్తున్నాం. అక్కడ చూడు మా బామర్ది అయితే అక్కడ మందు కోసం, పొలం చేసే మందు కోసం అక్కడ కాపు కాస్తున్నాడు అక్కడైతే గొడుగు పట్టుకొని. సో ఇంకా రెండు పొలాలు ఉన్నాయి, ఆ రెండు పొలాలు కూడా చూపిస్తాను మీకు. కిందకి వెళ్ళాలి ఇప్పుడు, వెళ్దాం కొంచెం.
పదండి బాయ్, వెళ్ళిపోదాం.
పద, పద, వెళ్ళిపోదాం, పద. సో ఫ్రెండ్స్ చూడండి, అక్కడ మళ్ళీ మా ఊరు లేడీస్ అయితే ఆకు తీస్తున్నారు. చూసారు కదా ఏ విధంగా తీస్తున్నారో, ఫుల్ వర్షం పడుతుంది, వర్షంలో కూడా తీస్తున్నారు. చూడండి ఒకసారి. సాస్.
చూడండి, ఆకులన్నీ తీసి ఆ విధంగా కట్టలా కట్టుకుంటున్నారు. అవన్నీ ఇప్పుడు వెళ్ళి నాలుగు పొలాలకి మొత్తం ఊడాలన్నమాట అవన్నీ. సో ఫ్రెండ్స్, ఇదిగోండి ఆకు తీస్తున్నారు, ఒకసారి చూద్దాం. ఫుల్ తడిసిపోయాను నేను కూడా. లేడీస్ తీస్తున్నారు ఆకు అయితే, చూద్దాం ఒకసారి. అది చూపించు ఇప్పుడు. అవును, ఫుల్ వర్షం. వర్షంలో కూడా ఆకు తీస్తున్నారు మనోళ్ళు. వీళ్ళు ఇక్కడైతే మా అక్క ఆకు కడుతుంది, ఆకు కడుతుంది ఇక్కడ అక్క. ఇక్కడ చూపించాల్సి అక్కడ ఆకు. అదిగోండి ఆకు కడుతుంది అక్కడ మా అక్క. చూసారు కదా, ఫుల్ వర్షం పడుతుంది, అందుకే గొడుగులు అయితే అలా పెట్టుకొని మొత్తం తీస్తున్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఊడాలన్నమాట. ఆపు ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇదిగోండి అక్కడ తీసుకున్న ఆకు ఈ విధంగా అయితే కట్టుకోవాలి. ఇదిగోండి, ఆ విధంగా వాష్ చేసుకున్న తర్వాత కింద మట్టి అంతా పోద్ది. పోయిన తర్వాత కట్టుకోవాలి. అదిగోండి అక్కడ తాడుతోటి.
ఏరా? ఏవా?
చూసారు కదా, అలా కట్టుకొని అదంతా పట్టుకెళ్ళాలి పొలానికి. అంతా తీస్తున్నారు. సో ఫ్రెండ్స్, యాజ్ యూజువల్గా టీ బ్రేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా మా వాళ్ళు తాగుతున్నారు. సో ఇంకో పొలానికి అయితే సిద్ధం. ఇదిగోండి మా బావ దగ్గర అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడు చూసారా. నెక్స్ట్ పొలానికి అయితే సిద్ధం అనమాట ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి పార అయితే చూసారు కదా,
గొట్టం.
ఇది కర్ర అనుకుంటున్నారా? పైప్, పీవీసీ పైప్ ఏదో అంటారు కదా, అదే చూసారు కదా టెక్నాలజీ. ఇదిగోండి అలా తిప్పాక సార్, అలా తిప్పితే.
స్నానం చేయరా గురు?
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్? ఆ?
ఇది బురద, బురద గురు. ఇది చూడు, ఎంత దమ్ము, ఎంత దమ్ము, మొత్తం పొలం.
చూడండి, మా బావదైతే ఎలా ఆడుతున్నాడు వాళ్ళిద్దరు. సో మళ్ళీ ఫైనల్లీ ఎండ అయితే వచ్చింది. ఆడ ఉన్నాడా ఇండియా టీ షర్ట్, ఆడి పేరు డూప్ అనమాట, డూపేస్. ఇదిగోండి.
Super bro.
Super bro.
Super bro.
మొత్తానికి ఎండ అయితే వచ్చింది. అలా ఆ పొలం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అది జెంట్స్ వాళ్ళ టర్న్ అనమాట. అది ఇప్పుడు ఉడసాలి వెళ్ళి చూపిస్తాను ఆ వీడియో కూడా మీకు. సో ఫ్రెండ్స్, ఇదిగోండి కట్టలు ఉన్నాయి కదా, అవన్నీ మధ్యలోకి అయితే చేసుకోవాలి సెంటర్కి. అదైతే పట్టుకెళ్ళి ఇసరాలన్నమాట. చూడండి అక్కడ ఇసురుతున్నారు కదా, అదిగోండి చూసారు కదా, అదిగోండి ఎలా ఇసురుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదిగోండి లేడీస్ కూడా ఉడవడం అయితే స్టార్ట్ చేస్తారు. మా బాయ్స్కి ఉడవమన్నారు కానీ మనలో అయితే తడిసిపోయారు కాబట్టి సో రెస్ట్ తీసుకుంటున్నారు. అదిగోండి ఉడుస్తున్నారు. ఇంకో పొలం ఉంది కదా, చిన్న పొలం. అదిగోండి అక్కడైతే చిన్న పొలం ఉంది, అక్కడికి వెళ్ళాలి తర్వాత, అది కూడా ఉడసాలి. సో ఫ్రెండ్స్, మన అయితే మన టర్న్ అయితే అయిపోయింది. అంటే లేడీస్ అక్కడ ఉడుస్తున్నారు వాళ్ళదే. ఇంకా వాళ్ళు ఉడిసిన తర్వాత ఇంటికైతే వచ్చేస్తారు. మాది మరి తువ్వడం అన్నీ చేయడం పట్టు కట్టడం అయిపోయింది కదా. సో మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే చూసారు కదా, వర్షంలో కూడా చాలా వణుకుతూ చేసాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో అయితే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Palle Pachchadanam YouTube channel like, share and subscribe చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్.